హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sivaranjani Spices and Vlogs. New year special red velvet cool cake మన ఇంట్లో తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఈ కేక్ చాలా స్మూతీగా ఉంటుంది. కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ చెప్తాను. న్యూ ఇయర్కి, బర్త్డేస్కి, ఏ అకేషన్స్కైనా ఈ red velvet cool cake prepare చేసుకోవడం చాలా ఈజీ. బేకరీ కంటే కూడా చాలా టేస్టీగా అయితే వస్తుంది. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తెప్పించుకుని చేయండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ కేక్ చేసుకోవచ్చు. ఈ రెడ్ వెల్వెట్ కూల్ కేక్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. ఇది వచ్చేసి కేక్ జెల్, వెనిగర్, అలాగే వెనీలా ఎసెన్స్. ఎగ్ స్మెల్ రాకుండా ఉండాలంటే వెనీలా ఎసెన్స్ యూస్ చేయాలండి. అలాగే రెడ్ కలర్ బాగా థిక్గా ఉండాలి, రెడ్ వెల్వెట్ కలర్లో ఉండాలి. అలాగే బటర్ ఎసెన్స్, మిల్క్ ఎసెన్స్. ఈ ఎసెన్స్ అన్నీ యూస్ చేస్తేనే మనకి కేక్ అయితే బేకరీలో టేస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా కేక్ స్టోర్స్లో అయితే మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. వన్ కప్ అయితే షుగర్ పౌడర్ అయితే తీసుకున్నాను నేను. ఏ కప్పుతో అయితే షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో మైదా తీసుకుంటున్నాను. నేను one kilo red velvet cool cake అయితే తయారు చేస్తున్నాను. దీనికైతే ఫోర్ ఎగ్స్ తీసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలంటే సిక్స్ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. అలా అయితే కేక్ చాలా ప్లఫీగా వస్తుంది. ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న బౌల్లోకి కొద్దిగా మిల్క్ వేసుకుని అందులోని వెనిగర్ చూపించాను కదండి, ఆ వెనిగర్ వన్ టేబుల్ స్పూన్ అయితే కలిపి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. బటర్ మిల్క్ రెడీ అయిపోతుంది. రెడ్ వెల్వెట్ కేక్కి బటర్ మిల్క్ అయితే కావాలి. ఇది కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లోకి అయితే ఎగ్స్ అన్నీ కూడా పగలగొట్టుకుని అయితే వేసేసుకోవాలి. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, మీరైతే సిక్స్ ఎగ్స్ తీసుకోండి, ఇంకా ప్లఫీగా ఉంటుంది కేక్ అయితే. ఈ కేకు నేను తిన్న తర్వాతే వీడియో చేస్తున్నానండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇది బేకరీ నుంచి తెప్పించిన కేక్ లాగా అయితే ఉంది అన్నారు మా ఇంట్లోని. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఈ కేక్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఈ పగలగొట్టుకున్న ఎగ్స్లోకి వన్ టేబుల్ స్పూన్ అయితే నేను వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఎగ్ స్మెల్ అయితే ఉండదండి. అందులోనే ఒక ఫోర్ డ్రాప్స్ అయితే బటర్ ఎసెన్స్, అలాగే మిల్క్ ఎసెన్స్ స్మాల్ స్పూన్తో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బీట్ చేసుకోవాలి బాగానే. బీటర్ లేకపోతే కనుక మీ దగ్గర మిక్సీలో కూడా నేను చూపించిన విధంగా మిక్సీలో వేసుకుని అయితే చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ ఎంత బాగా బీట్ చేసుకుంటే మీకు కేక్ అయితే అంత టేస్టీగా అయితే వస్తుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోవాలి ఎగ్స్ని.
ఇలా టెన్ మినిట్స్ బీట్ చేసుకున్న బ్యాటర్లోకి వన్ కప్పు షుగర్ పౌడర్ చూపించాను కదా, షుగర్ పౌడర్ కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి బ్యాటర్ని అంతా కూడాని. మిగతా షుగర్ పౌడర్ని కూడా వేసుకుని బీట్ చేసుకోవాలి. ఇలా బాగా టెన్ మినిట్స్ బీట్ చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే కోకో పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. రెడ్ వెల్వెట్ కూల్ కేక్లోకి కోకో పౌడర్ అయితే వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే కోకో పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకుంటేనే టేస్ట్ బాగా బాగా వస్తుంది. మీరైతే పెద్ద స్పూన్ తోటి వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా బీట్ చేసుకోవాలి. చెప్తున్నాను కదండి, కూల్ కేక్ ఎప్పుడు కూడా ఎంతసేపు అయితే మనం బీట్ చేసుకుంటామో అంత టేస్టీగా అయితే ఉంటుంది. తర్వాత దీనిలోకి అయితే మైదాని తీసుకుంటున్నాను నేను. మైదా కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మళ్ళీ బ్యాటర్ని బాగా బీట్ చేసుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోండి బ్యాటర్ని అంతా కూడాని. ఇలా అయిన తర్వాత కేక్ జెల్ చెప్పాను కదండి, వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే కేక్ జెల్ వేసుకోవాలి. స్మాల్ స్పూన్తో అయితే సరిపోతుంది. ఈ కేక్ జెల్ వల్లేనండి మన కూల్ కేక్ అయితే బాగా టేస్ట్ అయితే వస్తుంది, బేకరీలో లాగే వస్తుంది. ఈ కేక్ జెల్ అయితే యూస్ చేయాలి. ఒకవేళ కేక్ జెల్ కనుక లేని వాళ్ళు అయితే కనుక బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందుగా చూపించాను కదా బటర్ మిల్క్, అది కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ బ్యాటర్ని ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బీట్ చేసుకోవాలి.
మనకి సేమ్ బేకరీలో కేక్ ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్ అలాగే కావాలనుకుంటే కనుక కేక్ జెల్ యూస్ చేస్తేనే కేక్ చాలా బాగా వస్తుందండి. అలాగే రెడ్ కలర్ చూపించాను కదా, ఇది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మరి రెడ్ వెల్వెట్ కూల్ కేక్ అంటే బాగా రెడ్గా ఉండాలి కదా, అందుకే నేను రెండు మూతలు అయితే వేసుకుంటున్నాను రెడ్ కలర్. ఇది వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా అయితే బాగా బ్యాటర్ని బీట్ చేసుకోండి. దీనిలోకి ఫోర్ టేబుల్ స్పూన్ అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే కేక్ చాలా ప్లఫీగా అయితే వస్తుంది. చూడండి, నేను చూపించిన విధంగా అయితే మిశ్రమం అయితే ఇలా రావాలి. ఇప్పుడు ఒక మౌల్డ్ తీసుకుని దానికైతే ఆయిల్ అయితే మొత్తం డిప్ చేసుకోవాలి. కేక్ అంటుకోకుండా వస్తుంది ఇలా అయితే కనుక. మౌల్డ్ అంతా కూడా ఆయిల్ ఆయిల్ అయితే మొత్తం డిప్ చేయండి. దీనిలోకి బటర్ పేపర్ అయితే కట్ చేసుకుని వేసుకున్నాను నేను. మీరు మీ దగ్గర ఉన్న మౌల్డ్ సైజు పేపర్ కట్ చేసుకుని వేసుకోండి, అలాగైతే షేప్ కరెక్ట్గా వస్తుంది. ఈ బ్యాటర్ని అంతా కూడా దీనిలోనైతే వేసేస్తున్నాను. బ్యాటర్ అంతా మౌల్డ్లోకి వేసేసిన తర్వాత ఒకసారి అయితే మౌల్డ్ని ట్యాప్ చేయాలి. ఇలా అయితే ఎయిర్ బబుల్స్ అయితే ఉండకుండా ఉంటాయి.
ఇక ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద అయితే పెట్టుకుని బేక్ చేసేసుకుందాము. ఇదైతే ఒక టెన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ అయిపోతుంది. కేక్ జెల్ వేయడం వల్ల కేక్ చాలా తొందరగా అయితే బేక్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ చూద్దాము. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసేసుకుందాము. టూ కప్స్ చల్లటి పాలు, అలాగే two cups whipping cream powder తీసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత అప్పుడు విప్పింగ్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు కేక్ చూసేద్దాము బేక్ అయిపోయిందో లేదో. కేక్ బేక్ అయిపోయిందండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇది చాలా పొంగింది కేక్ కూడా. చూడండి, చాక్ పెట్టి చూస్తున్నాను, మొత్తం కూడా బేక్ అయిపోయింది. ఈ కేక్ని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత అయితే కూల్ కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. ఇదైతే కనుక అస్సలు అంటుకోవట్లేదండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నది. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని మనం ఫ్రిడ్జ్లోంచి తీసేసుకుని మొత్తం కూడా బాగా బీట్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది మొత్తం బీట్ అయిపోతుంది. విప్పింగ్ క్రీమ్ పౌడర్ అన్ని సూపర్ మార్కెట్స్లో అయితే దొరుకుతుంది. దీనిలోని ఆల్రెడీ షుగర్ పౌడర్ కూడా ఉంటుంది. మనం ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఓన్లీ మిల్క్ తీసుకుంటే చాలు. వన్ కప్కి అయితే వన్ కప్ మిల్క్ తీసుకోవాలి. టూ కప్స్ అయితే టూ కప్స్ మిల్క్ తీసుకోవాలి. చల్లటి పాలు అయితే వేసుకోవాలి ఇందులోని. అయితే విప్పింగ్ క్రీమ్ అయితే ఇలాగ అవ్వాలి. విప్పింగ్ క్రీమ్ అయితే అయిపోయింది, పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు కేక్ అయితే బాగా చల్లారిపోయింది. ఈ కేక్ని ఒక దాని మీదకైతే తీసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీకు కూల్ కేక్ వద్దనుకుంటే కనుక ఇలా చేసుకుని ఈ కేక్ కిందన్న తినేయచ్చు. దీనిపైన ఉన్న మొత్తం బటర్ పేపర్ అంతా కూడా తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా బేకరీ నుంచి కేక్ తెచ్చుకోవడం ఎందుకండి, మనకి ఇంత బాగా వస్తే కనుక ఎటువంటి కేక్నైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్మూతీగా చాలా స్పంజీగా అయితే ఉంది. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి.
పైన ఉన్న లేయర్ని అంతా కూడా తీసేస్తున్నాను. మరి రెడ్ వెల్వెట్ కూల్ కేక్ కదండి, దానిపైన ఇదంతా కూడా మనం పౌడర్ కింద వేయాలి కదా. ఇది తీసేసుకుని దీన్ని అయితే ఒక ప్యాన్లోకి అయితే తీసుకుని లైట్గా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత దాన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కేక్ పైన మనం చల్లుతాం కదా, అప్పుడు అస్సలు అంటుకోకుండా అయితే వస్తుంది. ఇప్పుడు ఒక కేక్ ప్యాడ్ని తీసుకుంటున్నాను. దీనిపైన కొద్దిగా క్రీమ్ వేసుకోవాలి. ఈ క్రీమ్ పైన కేక్ని పెట్టుకుని టూ లేయర్స్కి అయితే కట్ చేసుకోవాలి. ఇది చిన్న కేక్ కాబట్టి టూ లేయర్స్ అయితే సరిపోతుందండి. అదే పెద్ద కేక్ అయితే త్రీ లేయర్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ లేయర్స్ కట్ చేసుకుంటున్నాను. నేను వన్ లేయర్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనిపైన షుగర్ సిరప్ని అంతా కూడా బాగా వేసుకోవాలి. ఎక్కువ షుగర్ సిరప్ వేసుకుంటే కేక్ చాలా స్మూతీగా వస్తుంది. షుగర్ సిరప్ని ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత దీనిపైన విప్పింగ్ క్రీమ్ని అయితే యాడ్ చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపిస్తున్నాను నేను. విప్పింగ్ క్రీమ్ని అంతా కూడా బాగా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇవి వైట్ చాక్లెట్ చిప్స్ అండి. ఇవి వేసుకుంటే కనుక కేక్ చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత సెకండ్ లేయర్ని కూడా పెట్టేసుకోవాలి. ఫస్ట్ లాగే మళ్ళీ అలాగే షుగర్ సిరప్ని బాగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ షుగర్ సిరప్ మాత్రం వేసుకోవాలండి, అప్పుడు చాలా బాగుంటుంది కేకు. షుగర్ సిరప్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ క్రీమ్ అయితే పడుతుంది. నేను చూపించిన విధంగా అయితే విప్పింగ్ క్రీమ్ని అంతా కూడా కేక్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా విప్పింగ్ క్రీమ్ అంతా కూడా కేక్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పెట్టుకుని అప్పుడు మనం కేక్ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. టెన్ మినిట్స్ అయిన తర్వాత కేక్ తీసుకున్నాను. మీకు చెప్పాను కదండి, ముందుగా రెడ్ వెల్వెట్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అంతా కూడా ఈ కేక్ మీద యాడ్ చేసేసుకోవాలి. కేక్ డెకరేషన్ మన ఇష్టం అండి. నేనైతే ఈ విధంగా డెకరేట్ చేశాను. మీకు నచ్చినట్టు మీరు మీ కేక్ని డెకరేట్ చేసుకోండి. చూడండి, రెడ్ వెల్వెట్ కూల్ కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇది ట్రై చేయండి, తరువాత మీరే అంటారు చాలా బాగా వచ్చిందని. బేకరీ నుంచి తెప్పించారా ఈ కేకు అని అంటారు అందరూ కూడా. అంత టేస్టీగా అంత స్మూతీగా అయితే వస్తుంది. దీనిపైన నేనైతే డెకరేట్ డెకరేట్ చేస్తున్నాను. ఇదంతా కూడా వైట్ చాక్లెట్ చిప్స్ అయితే తెప్పించుకున్నాను. అవన్నీ కూడా వేసుకుని డెకరేట్ చేసుకుంటున్నాను. Red velvet cool cake red కలర్లో ఉంటుంది కాబట్టి పైన అంతా కూడా ఈ వైట్ చాక్లెట్ చిప్స్ వేసుకుంటే కనుక కేక్ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. Tasty tasty red velvet cool cake అయితే రెడీ అయిపోయింది. మరి ఎందుకండి ఆలస్యం చేస్తారు? అందరూ కూడా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తెప్పించుకుని రెడ్ వెల్వెట్ కూల్ కేక్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. Tasty tasty red velvet cool cake అయితే ready. Red velvet cool cake recipe అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీకు ఈ కూల్ కేక్ ఎలా వచ్చిందో అన్నది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.